Hello everyone, welcome to venyan recipes. ఈరోజు చేసుకోబోయే రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని అలాగే 1 టీ స్పూన్ తాలింపు గింజల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, ఎవరు తిన్నా కూడా వారికి ఖచ్చితంగా నచ్చుతుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 5-6 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక తరిగిన ఉల్లిపాయను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయను కొంచెం సాఫ్ట్గా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇలా సాఫ్ట్గా అయిన ఉల్లిపాయలోకి ఒక తరిగిన టమాటాను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఉడికించి కట్ చేసి తీసుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక కట్ట తరిగి శుభ్రంగా వాష్ చేసి తీసుకున్న పాలకూరను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగ్గ ఉప్పుని వేసుకొని ఒకసారి వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకునే బంగాళాదుంప మరియు పాలకూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు దీంతో చపాతీ, పూరి, రైస్ ఇలా దేన్నైనా కూడా హ్యాపీగా తినేసేయవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇవి కొంచెం సాఫ్ట్గా అయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని వేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత వేసుకొని ఇంకొక 5 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇలా చక్కగా ఉడికిన ఈ కర్రీ పైన కొంచెం తరిగిన కొత్తిమీర ఆకును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే యమ్మీ కర్రీ రెడీ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.